Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తీన్మార్ మల్లన్న అంటే Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న గడిచిన కొద్ది రోజులుగా వార్తల్లోని వ్యక్తి. వరంగల్ సభ తర్వాత ఆయన వార్తల్లోని వ్యక్తి. ఆయన KCR ను ప్రశంసిస్తున్నాడు. ఇది ఆశ్చర్యకరమైన పరిణామం. KCR చేసిన సర్వే బెటర్ అని, KCR బాగా అంటే ఆయన సర్వే చేసిన కారణంగానే ఈ సర్వే బూటకమని తేలిందని కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇటువంటి వైఖరి వరంగల్లో ఆయన రెడ్డి సామాజిక వర్గాన్ని దూషిస్తూ చేసిన వ్యాఖ్యలు, ఇది పార్టీ లైను దాటి మాట్లాడిన కారణంగా, పార్టీకి నష్టం కలిగించే చర్యలకు పాల్పడిన కారణంగా ఆయనకు షోకాజ్ నోటీసులను పార్టీ జారీ చేసింది. ఈ నెల 12వ తేదీలోగా ఆయన రిప్లై ఇవ్వాల్సి ఉంది. ఆయన రిప్లై ఎట్లా ఇస్తారు అనే దానికి సంబంధించి కూడా ఆయన స్వయంగా ఇవాళ మీడియా ముందుకు వచ్చి, అంటే మీడియాతో కొంతమందితో మాట్లాడుతూ చాలా తీవ్ర పదజాలంతో మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దూషించాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయనకు ఎక్కడ చెడిందో మనకు తెలియడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిజానికి తీన్మార్ మల్లన్న పోటీదారు కాదు, లేకపోతే కేటీఆర్, హరీష్ ఇట్లాంటి వాళ్ళైతే ఎవరు కాంపిటీటర్స్ కాదు. ఆయన ఇప్పుడు KCR నే దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతుంటాడు. KCR ఏ ఆయనకు కాంపిటీటర్గా రేవంత్ రెడ్డి అనుకుంటూ ఉంటాడు. ఇంకా తీన్మార్ మల్లన్న ఏంటంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాకు పోటీదారు అనే దశకు వెళ్ళిపోయాడు ఆయన. బహుశా తీన్మార్ మల్లన్నకు సంబంధించిన విషయంలో, ఆయనకు టికెట్ ఇచ్చి ఎమ్మెల్సీగా గెలిపించిన విషయంలో పార్టీ ఏదో చారిత్రక తప్పిదం చేసిందేమో అనే అనుమానాలు కూడా ఇప్పుడు మనకు కలుగుతున్నాయి. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇప్పుడు ఈ బీసీకి సంబంధించిన ఒక అస్త్రాన్ని తీసుకొని ఇక బీసీలు ఏం అనుకుంటే అది జరిగిపోతుంది, నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఇక ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చివరి రెడ్డి ముఖ్యమంత్రి, అగ్రకుల ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నారు అని అంటాడు. ఒక దాంట్లో అన్నాడు. మళ్ళీ అంటే ఒకవైపు ఏమో రాహుల్ గాంధీని ప్రశంసిస్తున్నాడు. రాహుల్ గాంధీ సామాజిక న్యాయం విషయంలో చాలా పట్టుదలగా ఉన్నాడని, రాహుల్ గాంధీ మాట్లాడుతున్న దానికి ఆయన చెప్తున్న దానికి రేవంత్ రెడ్డి భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు అంటూ రేవంత్ రెడ్డి పైన విమర్శలు గుప్పించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకసారేమో నేను హెలికాప్టర్ను కూడా కొనేస్తాను అవసరమైతే అంటాడు. అంటే మేము ధనికులం, బీసీలం ధనికులం కాదా అనేది ఆయన ఆర్గ్యుమెంట్. ఇంకొక సందర్భంలో ఇంకొక ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మేము పేదలము అంటాడు, పేద వర్గాలకు సంబంధించిన మనిషి రాహుల్ గాంధీ అంటాడు. ఒకవైపేమో మేము ధనికులము, బీసీలము, మేము ఎందులో తక్కువ లేము, మేము అధికారంలోకి వచ్చేస్తాము, ఇంకా బీసీలందరూ కూడా ఒక్క ఏమంటాం ఒక్క తాటిపైన నిలబడబోతున్నారు అని అంటున్నాడు. ఇంకొక ఛానల్లో తీన్మార్ మల్లన్నకు షోకాజ్ ఇచ్చారంటే మీరు మొత్తం తెలంగాణకు సంబంధించిన బీసీ సామాజిక వర్గాలకే ఇచ్చినట్లు, తెలంగాణ బీసీలకే ఇచ్చినట్లు అని కూడా ఆయన క్లెయిమ్ చేస్తున్నారు. అంటే తెలంగాణకు సంబంధించిన మొత్తం వెనుకబడిన తరగతుల ప్రజలంతా కూడా తీన్మార్ మల్లన్నకు ఏదో కాంట్రాక్ట్ ఇచ్చినట్టు, మనం ఏమంటాం ఏదో టేకేదారు ఇచ్చారు అంటాం కదా మామూలుగా, అంటే కాంట్రాక్ట్ ఏమైనా ఇచ్చారు అంటే నువ్వు మా తరపున ప్రతినిధిగా మాట్లాడు, నువ్వు మా తరపున వకాల్తా తీసుకో అని వాళ్ళంతా ఈయనకు పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చినట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. తీన్మార్ మల్లన్న అర్థం చేసుకోవాల్సింది కానీ ఆయన గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఈ బీసీ రాజ్యాధికారము లేకుంటే సామాజిక న్యాయం వీటికి సంబంధించి నిజంగానే వాళ్ళు కనుక గడిచిన 2-3 దశాబ్దాలుగా గట్టిగా పట్టుబట్టి పనిచేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. అగ్రకులాలే పరిపాలించే పరిస్థితి వచ్చేదే కాదు. మీకు సంపన్నులైన బీసీలు ఎంతోమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతోమంది ఉన్నారు. వివేక్ లాంటి సంపన్నుడు ఎందుకు పార్టీలు మారుతూ వచ్చాడు? ఆయనకు సొంత పార్టీ పెట్టుకునే స్తోమత లేక కాదు, సొంత పార్టీని నడిపించే శక్తి సామర్థ్యాలు లేక కాదు, చదువు లేక కాదు. అటువంటి వివేకే Congress పార్టీలో కొంతకాలం ఉన్నాడు, తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరాడు, ఆ తర్వాత బీజేపీకి మారాడు, ఆ తర్వాత మళ్ళీ Congress పార్టీలోకి వచ్చాడు. వివేక్ గురించి చెప్తున్నాను. అట్లాగే బీసీలకు సంబంధించిన మీరు తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళని తీసుకోవచ్చు, మరి కొంతమంది తీసుకోవచ్చు. అంటే ఎస్సీ బీసీల్లో కూడా ఎంత పొటెన్షియల్ అంటే ధనబలం ఉన్నప్పటికీ మనం రాజకీయ పార్టీలను నడపడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు జనాభాలో ఓటర్లలో తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే సెక్షన్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుందనే అంచనాతోటే ఈ పార్టీలు మారుతున్న బీసీలను మనం చూస్తున్నాం. తీన్మార్ మల్లన్న ఒకవేళ రాజకీయ పార్టీ పెట్టే ఆలోచన ఉన్నట్టుగా కూడా ఒక ప్రచారం జరుగుతుంది. గతంలో ఆయన గుర్తు చేసుకోవాల్సి ఏంటంటే దేవేందర్ గౌడ్ తెలంగాణకు సంబంధించి ఒక పార్టీ పెట్టాడు. అది ఎంతకాలం నడిచిందో మనందరికీ తెలుసు. దేవేందర్ గౌడ్ దగ్గర కూడా ఇప్పుడు వందలాది కోట్లు ఉన్న సంపన్నుడు దేవేందర్ గౌడ్ కూడా ఆషామాషి వ్యక్తి ఏం కాదు. ఆయన ఎందుకు పార్టీని నడపలేకపోయాడు? KCR ఎందుకు పార్టీని సక్సెస్ఫుల్గా 13 ఏళ్ల పాటు నడపగలిగారు? సో దీంట్లో తేడా ఉంది. అంటే ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్లకుండే చొరవ, లేకపోతే మిగతా వాళ్ళను కూడా మనం ఇంక్లూజివ్నెస్గా ఎట్లా తీసుకెళ్ళాలి, మిగతా వాళ్ళని బానిసలుగా చూస్తున్నారా, లేకుంటే మిగతా వాళ్ళని లొంగ తీసుకుంటున్నారా, మిగతా వాళ్ళని తమ వైపు తమ వెనుకనే అంచులుగా ఉండేటట్టు వాళ్ళకున్న టాక్టిక్స్ చాకచక్యం ఏమిటి అనేది అది వీళ్ళు తెలుసుకోవాలి, బీసీలు తెలుసుకోవాలి. బీసీలు తీన్మార్ మల్లన్న రాజకీయ పార్టీ పెట్టినా అది పెద్దగా సక్సెస్ అవుతుంది నేనైతే అనుకోవడం లేదు. కానీ మొత్తం మీదైతే రోగి కోరుకునేది డాక్టర్ ఇచ్చే మందు ఒకటే అన్నట్టుగా త్వరలోనే బహుశా ఆయనను పార్టీ నుంచి సాగనంపే కార్యక్రమాలు బహుశా వేగవంతమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా సీరియస్ వ్యాఖ్యలు చేశాడు ఆయన. బీసీలకు మీరు షోకాజ్ నోటీసులు ఇచ్చారు, ఇస్తున్నారు, సో నేను పండబెట్టి తొక్కుతాను అని ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నాడు? రేవంత్ రెడ్డి ఉద్దేశించి అన్నాడు. అంటే ఏ పార్టీ నుంచి అయితే ఎమ్మెల్సీగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ పార్టీకి చెందిన ముఖ్యమంత్రిని పట్టుకొని పండబెట్టి తొక్కుతా అనే భాషను మాట్లాడడం అనేది, వాడడం అనేది ఖచ్చితంగా అది డిసిప్లిన్ యాక్షన్ కిందకు వస్తుంది. ఇప్పటికే షోకాజ్ నోటీసు ఇచ్చారు. ఈ షోకాజ్ నోటీస్కు ఆయన ఇచ్చే రిప్లై ఎట్లా ఉంటుందో ఆయన ఆల్రెడీ సూచనప్రాయంగా చెప్పేశాడు ఆయన. అంటే ఆయన స్వరంలో తిరుగుబాటు కనిపిస్తుంది. కానీ ఆయన బయటకు వెళితే ఏ పార్టీలో చేరుతారు, ఏ పార్టీతో ఉంటారు అనేది ఒక ఇష్యూ. లేదా సొంత పార్టీ పెడితే ఆ పార్టీ ఎంతకాలం కొనసాగుతుంది, ఎంతకాలం మనుగడలో ఉంటుంది అనేది ఇంకొక issue. Thank you very much.